ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న పీవీఆర్ టీవీ నైన్ న్యూస్ కు స్వాగతం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ నూరేళ్ల సందర్భంగా బస్సు యాత్రలు మూడు ప్రారంభమైనాయి. ఒకటి జోడేఘాటు, ఇంకోటి బాసర, మరొకటి గద్వాల నుంచి అయినాయి. ఇవన్నీ ఇరవై నాలుగు లోపల ఖమ్మం, కొత్తగూడ చేరుకుంటాయి. ప్రధాన ఉద్దేశం ఏంటంటే వందేళ్లుగా కమ్యూనిస్ట్ పార్టీ అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నది, విజయాలు సాధించింది. అలాగే ప్రజల మధ్య ప్రజల చేత ఉద్యమాలు నడిపింది, పోరుబాట చేసింది. అలాగే తెలంగాణలో నైజాం గద్దించేందుకు సాయుధ పోరాటం నిర్వహించింది, అంటే తుపాకులు పట్టింది ఆనాడు. మరి ఆనాడు ఉన్నటువంటి భూస్వామ్య వ్యవస్థను బద్దలు కొట్టింది. అందుకని ఈ రకంగా దేశవ్యాప్తంగా కూడా మరి మొత్తం మరి అనేక పోరాటాలు, ఇక్కడ తెలంగాణలో సాయుధ పోరాటం, పున్నప్ప పోరాటం, కేరళలో తెగాప పోరాటం, పశ్చిమ బెంగాల్లో ఇట్లాంటి త్యాగాలు చేసినటువంటి పార్టీ వందేళ్ళు నిండినంత మరి రానున్న కాలంలో అన్ని పార్టీలు కూడా కలుపుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇలా బీజేపీ ఎన్డీఏ వచ్చిన తర్వాత మతోన్మాదం పెరిగిపోయి ఈ మన రాజ్యాంగానికి ప్రమాదం వస్తుంది. డాక్టర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి ప్రమాదం పడిపోయి ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉన్నది. కాబట్టి ఇలాంటి దశలో దీన్ని కాపాడుకునేందుకు, మరి పౌర హక్కులు నిలబెట్టుకునేందుకు మరి వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు అందరూ కూడా ప్రజాతంత్ర శక్తులు ఏకం కావాలని చెప్పి పిలిపిస్తాం.
వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఏకైక పార్టీ ఈ దేశం లోపల ఏదైనా ఉన్నదంటే అది భారత కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే. ఈ దేశంలో అనేక ఉద్యమాలు చేసినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఈ పార్టీ ఆవిర్భవించినప్పుడు ఈ దేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలిస్తూ ఉంటే బ్రిటిష్ వారిని తరిమి కొట్టినటువంటి స్వాతంత్ర పోరాటంలో అనేక మంది కార్యకర్తలను త్యాగం చేసి ఈ దేశ కమ్యూనిస్టు పార్టీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు హక్కుల కోసం మరి పోరాటం చేసినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. దున్నేవానికే భూమి కావాలని చెప్పి పోరాటం చేసినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. ఈరోజు అధికారం కోసం కాకుండా ఎమ్మెల్యేలు గెలిచినా గెలవకున్నా ఈ దేశ ప్రజలు బాగుపడాలి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు మరి వారికి న్యాయం జరగాలి, ఈ దేశం లోపల విప్లవం రావాలి, ఈ దేశంలో సమసమాజం రావాలి, ఈ దేశం లోపల పేదవాడి రాజ్యం రావాలనేటువంటి ఏకైక లక్ష్యంతో భారత కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాలుగా ఈ దేశంలో పోరాటాలు కొనసాగిస్తా ఉన్నది.
ఈ దేశంలో ప్రజలకు, కార్మికులకు కానీ, మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, యువకులకు కానీ ఎవరికి సమస్య వచ్చినా కూడా వారి సమస్యల పరిష్కారం కోసం ఎర్ర జెండాల భుజాన వేసుకొని వీధుల్లోకి వచ్చి వారికి అండగా, సమస్య ఎదుర్కొంటున్నటువంటి ప్రజలకు అండగా నిలబడి పోరాటం చేసేటువంటి ఏకైక పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. కానీ ఈ రోజు అనేక పార్టీలు వస్తా ఉన్నాయి, కొన్ని పార్టీలు తెరమరుగవుతా ఉన్నాయి. మరి కులం పేరుతో కొన్ని పార్టీలు, మతం పేరుతో కొన్ని పార్టీలు, ప్రాంతం పేరుతో కొన్ని పార్టీలు కేవలం అధికారం కోసం, మరి కుర్చీ కోసం, వాళ్ళ సొంత ఆస్తులను పెంచుకోవడం కోసం, ఎమ్మెల్యేలు కావడం కోసం, మంత్రులు కావడం కోసం మాయ మాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి అనేక వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి ప్రజలను మర్చిపోయి, ఈ ప్రాంత అభివృద్ధి మర్చిపోయి, ఈ దేశ అభివృద్ధి మర్చిపోయి సొంత లాభం కోసం పనిచేస్తున్నటువంటి పార్టీలను ఈరోజు మనం చూస్తా ఉన్నాం. అందుకు భిన్నంగా భారత కమ్యూనిస్టు పార్టీ ఈ దేశంలో విప్లవం రావాలనేటువంటి ఏకైక లక్ష్యంతో వంద సంవత్సరాలుగా పోరాటాలు కొనసాగిస్తున్నటువంటి ఏకైక పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. ఈ పార్టీ పుట్టి వంద సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంగా మరి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా వంద సంవత్సరాల ఉత్సవాలను మరి దేశవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాం. దేశవ్యాప్త ముగింపు ఉత్సవాలు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు ఖమ్మంలో ముగించబోతా ఉన్నాం. ఖమ్మంలో భారీ బహిరంగ సభతో లక్షలాది మంది మరి ప్రజల పాల్గొని భారీ బహిరంగ సభతో ఈ విజయోత్సవాలను, ఈ యొక్క వార్షికోత్సవాలను ముగించేటువంటి కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ఈ జాతర ద్వారా ప్రజలను చైతన్యపరుస్తూ, ప్రజలకు వివరిస్తూ మరి కళ్ళబొల్లి మాటలు చెప్పేటువంటి పార్టీలు ఎన్నో వస్తా ఉన్నాయి. గమనించండి, మతం పేరు చెప్పి ఈ రోజు మన మధ్య చిచ్చు పెట్టేటువంటి పార్టీలు వస్తా ఉన్నాయి. గమనించండి, మరి వారికి హెచ్చరి హెచ్చరికగా ఉండండి అనేటువంటి ఒక ప్రజా చైతన్యాన్ని తీసుకొస్తూ ఈ యొక్క జాత ముందుకు సాగుతా ఉన్నది. డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు మరి పెద్ద ఎత్తున ఖమ్మంలో జరిగేటువంటి బహిరంగ సభలో బెల్లంపల్లి పట్టణం నుండి కూడా మరి ఎక్కువ సంఖ్యలో కార్మికులు, ప్రజలందరూ పాల్గొని మరి ఈ ఒక శత జయంతి ఉత్సవాలను జయప్రదం చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.